ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవి నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు గతంలో మీకు చెప్పినట్టు వీడియోలతో పాటు గ్రహ దోషాలు, గ్రహ జాతకాలు, ధనరేఖ గురించి పూర్తిగా వివరించి చెప్పాను. హిందీలో మామూలుగా లక్ష్మీ గవ్వలు, గోమేధకాల గురించి రెమెడీలు చెప్పాను. ఈరోజు మీకు మీ ముందుకి ఈ గ్రహ దోషాలకు సంబంధించిన రెమెడీ చెప్తాను. అయితే ప్రతి ఒక్కరు గ్రహ దోషాలు ఉంటే ఏ రెమెడీ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, సాధన చేసుకోవాలి, ఎవరి దగ్గర కన్నా పోయి అడగాలి. పెద్ద పెద్దోళ్ళు ఏంటంటే ఎవరి దగ్గర కన్నా పోయి చేయాలంటే కష్టం, అంటే వాళ్ళు నామోషిగా ఫీల్ అవుతారు. అటువంటి వాళ్ళు ఏంటంటే, అయితే మీ సమస్య ఎంత పెద్దదైతే అంత ఎక్కువ రోజులు సాధన చేయాలి. ఆ సాధన చేసే టైంలో మీరు శుక్రగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు, శుక్రగ్రహ దోషాలు ఎవరికైతే ఉంటాయో ఆ గ్రహ దోషాలు ఉన్నవాళ్ళు స్త్రీ వీరుల ద్వారా విరోధం ఎక్కువ ఉంటుంది, సంపద నష్టం జరుగుతుంది, బంధువులు విరోధులుగా ఉంటారు. అటువంటి వాళ్ళు ఎప్పుడైనా 6వ నంబరు ఈ శుక్రుడికి సంబంధించినటువంటి యొక్క అమ్మవారు కాబట్టి ఈ అమ్మవారికి ఈ రెడ్ పెన్ తీసుకోండి. ఈ రెడ్ పెన్ తీసుకొని 6వ నంబరు, ఈ 6వ నంబర్ని అంటే శుక్రుడికి సంబంధించింది 108 సార్లు పారాయణం చేయండి, మననం చేయండి, లేకపోతే రాయండి. లేకపోతే 6 ఒకటే రాయడం కంటే ఇప్పుడు 42 రాయండి. ఈ 6 కానీ 42 కానీ అంటే ఏది కూడినా 6 వచ్చేటట్టు శుక్రగ్రహ దోషం పోవాలి మనసులో పూర్తిగా అనుకొని ఈ విధంగా 4 42 కూడితే 6 వస్తుంది కాబట్టి 42 42 108 కానీ 58 కానీ 108 సార్లు కానీ 58 సార్లు కానీ 21 సార్లు కానీ చివరికి 11 సార్లు అయినా మననం చేయంటే కొన్ని రిలీఫ్ వస్తుంది. ఆ గ్రహ దోషాల యొక్క దోషాలు, కష్టాలు అనేటువంటి రిలీఫ్ అవుతాయి. లాభం కన్నా నష్టం జరగకుండా పోయే సూచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ఆ విధంగా శుక్రగ్రహ దోషాలు పోవడానికి మీరు తైలాభిషేకాలు, ఆ దోషాలు ఈ దోషాలు అని చేయలేని వాళ్ళు ఈ యొక్క శుక్రుడికి సంబంధించిన అదృష్ట నంబరు 6, ఈ 6వ నంబరు కానీ తీసుకుంటే శుక్రగ్రహం యొక్క దోషాలన్నీ పోతాయి. శుక్రగ్రహ దోషాలు ఎవరికి ఉంటాయి అంటే చెప్పాను, స్త్రీ సమస్యలు, స్త్రీ జగడాలు, స్త్రీ గొడవలు, బంధు గొడవలు, బంధు సమస్యలు ఇవన్నీ ఉండే వాళ్ళకి స్త్రీ గొడవలు అనేవి స్థిరాస్తులు మనకు అనేటువంటి మన సహకారం, బంధువుల సహకారం లేని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు 6 42 అనేటటువంటివి కానీ ఈ మూడు, ఈ రెండు, ఒక మూడు కలిపి చేయండి. 642, 2 4 6 6 12, ఈ 3 వస్తుంది కదా. ఈ విధంగా 3 విధంగా ఎలా చేసుకోండి, 6ని ఒక పక్క రాయండి, 42 ఒక పక్క రాయండి, కలిపి రాయకుండా ఈ విధంగా టేబుల్ వేసుకొని 6ని 21 సార్లు, 11 సార్లు, 58 సార్లు, 108 సార్లు ఈ యొక్క 6 నెంబర్ని ఈ విధంగా చేసుకోవడం వల్ల శుక్రగ్రహ దోషాలు పోతాయి. అయితే గురుగ్రహ దోషమైంది. ఈ గురుగ్రహ దోషం కూడా అంతే. ఇది శుక్రదోషం, ఇది శుక్ర దోషాలకి. గురుగ్రహ దోషాలు పోవాలంటే గురుడికి అదృష్ట నంబర్ ఏంది? 3. గురువు యొక్క అదృష్ట నంబరు 3 కాబట్టి ఈ 3వ నంబర్ని చేతి మీదనే రాసుకోండి, పెన్ గురుగ్రహానికి ఎక్కువగా గ్రీన్ పెన్తో రాయండి. గురువుకి ఇష్టమైంది ఆకుపచ్చ కాబట్టి ఈ ఆకుపచ్చ పెన్ తీసుకొని 3 రాయండి. ఈ మూడో నంబరు 108 రాయండి. లేదు ఒకే నంబర్ కాదయా, మేము ఒకటే నంబర్ కన్ఫ్యూజ్ అవుతున్న వాళ్ళు 3 వచ్చే విధంగా, అంటే మొత్తం కూడితే 3 వచ్చేలాగా 21 రాయండి. అప్పుడు ఈ విధంగా టేబుల్ వేసుకోండి, 3 రాయండి, వరుసగా రాయండి, 21 రాయండి. ఇప్పుడు సింగిల్ నెంబర్ ఎందుకు డబల్ నెంబర్ వస్తుంది, సింగిల్ నెంబర్ అయితే ఎట్లా అని 3 21 తర్వాత 30 3 30 0 ఉండకూడదు అనుకుంటే వదిలేయండి. తర్వాత ఈ విధంగా ఏ విధంగా కూడినా 3 వచ్చే విధంగా ఏ నంబర్ రాసినా, ఇప్పుడు 40 49 విధంగా 3 21 30 49 30 0 ఉందనుకుంటే వదిలేయండి. మీకు కొంతమంది ఏంటంటే 0 కానీ వస్తే మీరు కొంచెం ఫీల్ అవుతారు. కాబట్టి 3 21 49 దేనికి దానికి 108 సార్లు కానీ 58 సార్లు కానీ ఒక పేపర్ తీసుకోండి, గ్రీన్ పెన్లోనే రాయండి, లేకపోతే ఈ విధంగా అరిచేయి మీద కానీ ఈ అరిచేతిలో కానీ రాసుకొని పోండి, లేకపోతే ఈ సైడు మోసే ఈ వాచి పెట్టుకునే ఈ కాలంలో అయినా ఈ విధంగా నంబర్లు రాయండి. నంబర్లు రాసుకొని పోండి, కొంచెం రిలీఫ్ వస్తుంది. ఆ గురుగ్రహ దోషాలు పోయే సూచనలు ఉంటాయి కాబట్టి మీరు నమ్మితే చేయండి, నమ్మి ఫలితం పొందండి అని చెప్పేసి గురుగ్రహ దోషాల గురించి చెప్తున్నాను. అదేవిధంగా శనిగ్రహం, శనికి అదృష్ట నంబరు 8. ఈ శనిగ్రహ దోషం యొక్క దోషాలు పోవాలంటే ఈ గత ముందు ముందు వీడియోలో అనేక రెమెడీస్ చెప్తాను. అంటే రెమెడీస్ చూడగానే నువ్వు కోటీశ్వరుడు అవుతావు కాదు, ముందు నీవు సక్రమైన మార్గంలో ఉంటావు. అదృష్టం అనేది నీ యొక్క చుట్టూ నడవడికను బట్టి వస్తుంది. ముందు సమస్యలనేవి పోవడానికి దారి ఏర్పడడానికి, అదృష్టానికి దారి ఏర్పడడానికి ఇలాంటి రెమెడీలు చేసుకుంటూ పోతే మనసు యొక్క పాజిటివ్ ఏర్పడి ఈ చేతుల్లో ఉన్నటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి రేఖల్లో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి, ఇక్కడ రేఖలు ఉంటాయి కదా, ఆ రేఖల్లో దోషాలు తొలగిపోయి కత్తుల్లో ఈ యొక్క చెడు గుర్తులు పోయి మంచి గుర్తులు ఏర్పడడానికి ఇవన్నీ ఈ యొక్క రెమెడీస్ ఉపయోగపడతాయని నేను నమ్మితే విశ్వాసం ఉంటే చేయండి. శనిగ్రహానికి 8, ఈ 8వ నంబరు 21 సార్లు చేయండి, లేకపోతే 40 సార్లు చేయండి, 108 సార్లు. ఈ విధంగా శనిగ్రహానికి సంబంధించిన దోషాలు పోవడం 8 రాయండి. చేతి మీద రాసుకొని పోండి, లేకపోతే పేపర్ మీద రాయండి. శనిగ్రహానికి నీలం రంగుతో రాయండి, నీలం రంగు, లేకపోతే నలుపు రంగుతో రాయండి. శనిగ్రహానికి ఇష్టమైంది నలుపు కాబట్టి ఆ నలుపు రంగు దోషాలు 8తో రాయండి. తర్వాత 8 తర్వాత ఇప్పుడు 20 17 అంటే 8, 17 ఈ విధంగా ఈ రెండు కొడితే 8 రావాలి. ఏదైనా 8 వచ్చే టోటల్ కొడితే 8 వచ్చేదినప్పుడు పేపర్లో రాసి కానీ మీ పర్సులో పెట్టుకోండి, లేకపోతే చేతి మీద రాసుకోండి, లేకపోతే ఆ నంబర్లో రాసి పసుపు కుంకుమలతో పూజ చేసుకున్న మీ యొక్క మైండ్ అనేటువంటి పాజిటివ్ మైండ్ వస్తుంది. కాబట్టి సమస్యలు ఎన్నున్నా పాజిటివ్గా ధైర్యంగా నిలబడి, ఎంతమంది ఎన్ని మోసాలు చేసినా ధైర్యంగా నిలబడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నంబర్లు అనేటువంటి ఉపయోగము. మీరు ఏడుకోపాలేదు నామూసి అనుకునేవాళ్ళు ఈ నంబర్ల ద్వారా మీరు మీ యొక్క గ్రహ దోషాలని అంటే శని దోషాలు పోతాయి. ఈరోజు మీకు శని దోషాలు పోవాలంటే 8, 17, ఇంకా 26 ఈ విధంగా ఇట్లా ఈ మూడు చేసుకోండి. 26 తర్వాత 30, 34, 35, ఇది 8, 17, 26, 35ని 108 సార్లు, 58 సార్లు, 21 సార్లు, 11 సార్లు ఈ విధంగా మీకు వీలైనంత సార్లు పేపర్లో రాసుకోండి, బ్లాక్ పెన్తో రాసుకోండి. ఇందాక చెప్పిన శుక్రుడికి రెడ్ ఇంకు, గురుడికి వచ్చి గ్రీన్ ఇంకు, శనీశ్వరుడికి నీలం కానీ బ్లాక్ కానీ రాసుకోండి, చేతిలో రాసుకోండి. మీ పనుల మీద వేసేరండి. మీ పనుల్లో ఆటంకాలు లేకుండా తొలగించుకొని నమ్మితే ప్రయత్నం చేయండి, విశ్వాసం ఉంచండి, విశ్వాసంతో ఏ పనైనా చేయండి. మన వీడియోలు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.